SSVGR news కు స్వాగతం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియుతో. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. సహనౌ భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై.
Incoming call from Venkataramana Slater Reporter identified by Truecaller.
శాంతి.
దేవాదాయ శాఖ మంత్రులు అన్నగారు ఆనం రామనారాయణరెడ్డి గారు కానీ అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ సంవత్సరం ప్రభుత్వం నుంచి కూడా 50 లక్షల రూపాయలు నిధులు వెచ్చించి అమ్మవారి జాతరని బాగా ఘనంగా చేయాలనే కాన్సెప్ట్తో ప్రభుత్వం కూడా ఇనిషియేషన్ ఇచ్చి ఈరోజు భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సర్వదర్శనం బ్రహ్మాండంగా సర్వదర్శనం ఎలాంటి ఇబ్బందులు ఎవరికి లేకుండా ఫ్రీగా ప్రతి ఒక్కరు కూడా దర్శించుకునే విధంగా ఏర్పాటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కానీ మన మంత్రివర్గం కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో కన్నా కూడా ఈ సంవత్సరం చాలా బాగుందని, ఎందుకంటే ఇందులో అందరూ సహాయ సహకారాలు ఉన్నాయి. ఇటు మంత్రివర్యులు కానీ అటు కలెక్టర్ కానీ అదేవిధంగా హోమ్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈసారి సర్పంచ్ కానీ అందరూ కలిసి పకడ్బందీ విఐపీలు కూడా తగ్గించి ఎవరైతే విఐపీలుగా ఉంటారో వాళ్ళకి మాత్రమే అవకాశాలు కల్పించారు. కాబట్టి మంత్రివర్యులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మంత్రివర్యులు కానీ ధన్యవాదాలు చేస్తూ, కలెక్టర్ కానీ సర్పంచ్ కానీ కూడా అందరికీ ధన్యవాదాలు చేస్తూ, ఇందులో మీడియా సోదరులు కూడా అందరూ కూడా సహకరిస్తూ బాగా
రామచంద్ర మోహన్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, మీడియా మిత్రులకు, ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పక్షాన శ్రీ నారా లోకేష్ గారి ఆలోచనతో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సాహచర్యంతో ఈ కార్యక్రమానికి మీదుగా ఇప్పటి మంత్రిగా ఈ జాతర కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది, పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో వెంకటగిరి శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క జాతర విశేషాలంటే ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ప్రపంచం నలుమూలల వెంకటగిరి వాళ్ళు కానీ వెంకటగిరికి సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచన చేస్తూ కలుస్తూ వీలైనటువంటి వాళ్ళందరూ కూడా జాతరకు వచ్చిపోయేటువంటి సంప్రదాయం కూడా ఉంది. అనేక సందర్భాల్లో పోలేరమ్మ యొక్క జాతర వెంకటగిరిలో పురాతనంగా ఈ ప్రాంతంలో అంటువ్యాధులు వ్యాపించాయని, ఆ అంటువ్యాధుల్ని అరికట్టడానికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతిష్ఠింపజేసుకొని ఈ పూజాది కార్యక్రమాలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని, రాష్ట్రానికి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఇది ఉండాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మేరకు గడిచిన సంవత్సరం నుంచి ప్రతిష్టాత్మకంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించేటువంటి సందర్భాల్లో అమ్మవారి జాతర సాదాసీదా నుంచి ఇప్పుడు అత్యంత వైభవోపేతంగా జరిగే పరిస్థితి ఏర్పడింది. దీనికి ప్రభుత్వం యొక్క సహకారం, అనేక మంది దాతల యొక్క సహకారం, జిల్లా అధికార యంత్రాంగం అంతా శాసనసభ్యులు శాసనసభ్యులతోటి వారి కుటుంబం అంతా ఏకమై ఈరోజు ప్రతిష్టాత్మకంగా జరుపుతున్న ఈ కార్యక్రమానికి ఒక మంచి మద్దతు రావడం, ఇది 10 మందికి తెలిసే విధంగా కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, గడిచిన సంవత్సరమే రాష్ట్ర పండుగగా గుర్తించిన తర్వాత రాష్ట్ర పండుగ కార్యక్రమాల్ని గతంలో కేవలం 5 ఆలయాల్లో మాత్రమే రాష్ట్రంలో పండుగ వాతావరణం ప్రభుత్వం చేసింది. కానీ దేవాదాయ శాఖ నుంచి పెద్దగా నిధులు ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. గడిచిన సంవత్సరంలో ఇవాళ ఇక్కడ శాసనసభ్యులు గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర దేవాదాయ శాఖ అధికారులందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని ఇవాళ నిర్విఘ్నంగా కొనసాగిస్తారు. మనం ఒకసారి 1-2 సంవత్సరాలకు ముందు వెళ్తే కరోనా బారి నుంచి ఈ ప్రాంతం కరోనాలో మేము అమ్మవారిని చూడలేమేమో అనేటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఆ కరోనా ఉన్నటువంటి సంవత్సరంలో ఇక్కడ మనం ఆ శీతల యాగం తర్వాత కరోనా బారి నుంచి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యకరమైన వాతావరణంలోకి రావడం అమ్మవారి ఆశీస్సులు అన్నీ కూడా చూడటం. ఆ తర్వాత అనేక మంది దాతలు ముందుకొచ్చారు, ప్రభుత్వం కూడా ముందుకొచ్చింది. అమ్మవారిని అలంకరించేటప్పుడు ఆమెకున్నటువంటి రెండవ సంవత్సరం అమ్మవారికి స్వర్ణ హస్తాలని, స్వర్ణ పాదాలని చేయాలని సంకల్పిస్తే వెంకటగిరిలో అనేక మంది ముందుకొచ్చి దాతలు అలాగే ఈ యొక్క ఆలయ నిధులు ఖర్చు చేసి ఇప్పటికీ దాదాపు 1,50,00,000 రూపాయలకు పైన స్వర్ణాభరణాన్ని 4 కోట్ల రూపాయలతో 2 దఫాలుగా ఈ యొక్క స్వర్ణాభరణాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు మళ్ళీ గౌరవ శాసనసభ్యులు అడిగారు, వారు వారి అధికారులు అందరూ కలిసి అమ్మవారికి శాశ్వతమైనటువంటి ప్రాతిపదికన ఆస్తులేమి లేవు, అమ్మవారి ఆలయం మాత్రమే ఉంది, అమ్మవారికి రాబడి లేదు, ఎవరో దాతలు ఇస్తేనో భక్తులు ఇస్తేనో అమ్మవారికి పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి, కాబట్టి శాశ్వత రాబడి ఉండాలి అని చెప్పి గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు కోరితే నేను మా కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు పోయిన దఫా తిరుపతికి వచ్చినప్పుడు అలాగే అధికారులను పిలిచి మాట్లాడాం.
మన సైడ్ వచ్చి కొంచెం నాకు చేతులు ఎప్పుడు వెళ్ళా.
శాశ్వత ప్రాతిపదిక మీద ఇక్కడ ఉన్నటువంటి ఒక స్థలాన్ని, దేవాదాయ శాఖ ట్రస్ట్లో ఉన్నటువంటి స్థలాన్ని, 72 అంకణాల స్థలాన్ని ఇవాళ అమ్మవారి ఆలయం ట్రస్ట్ పేరుతో, కమిటీ పేరుతో దాన్ని మార్పు చేసి మంచి సెంటర్లో ఉన్నటువంటి ఆ స్థలాన్ని అమ్మవారి పేరుతో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కేవలం స్థలం ఇచ్చి సరిపెట్టుకోలేదు ఈ ప్రభుత్వం. ఆ స్థలంలో దేవాదాయ శాఖ నిధులు, ఈ ఆలయంలో వచ్చేటువంటి కొద్ది ఆదాయాన్ని కలిపి 1,60,00,000 రూపాయలతో ఒక భవన సముదాయాన్ని, ధ్యాన మందిరాన్ని కూడా కట్టడానికి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. దానికి కూడా ఎమ్మెల్యే గారి కోరిక మేరకు ఇవాళ ఈ కార్యక్రమం అవగానే అక్కడ వెళ్ళి భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరం కలిసి ఎమ్మెల్యే గారి అధ్యక్షతన చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మీ ఎమ్మెల్యే గారు ఒక సూచన చేశారు. ఒక రహదారికి ఆర్చి నిర్మాణం నేను సొంత నిధులతో చేశాను.
కదులుతున్నావు నువ్వు, తగలడం.
మరి అమ్మవారికి పాలకేంద్రం సెంటర్ ఉంది, అది కూడా అమ్మవారి ఆలయానికి వచ్చే ప్రధాన మార్గం, దానికి కూడా ఆర్చి నిర్మాణం జరగాలని అడిగారు. ప్రతిదీ ఆయన సొంత నిధులని అడగలేము, కానీ దేవాదాయ శాఖ నుంచి రెండవ ఆర్చి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి యొక్క ఆర్చిని ఈ యొక్క ప్రధాన మార్గంలో పాలసీతల కేంద్రం సెంటర్లో నిర్మించడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకొకటి ఉంది, అది మళ్ళీ చెప్పాలి. అన్నీ ఒకటేసారి చెప్తే ఎమ్మెల్యే గారు ఇవన్నీ చెప్పావు ఇంకా ఉన్నాయంటారు. అందుకని ఒకటి చెప్పిపోతే మళ్ళీ ఆయన అడిగింది మళ్ళీ ఒకసారి చెప్పాలి. కానీ ఇక్కడ సాంప్రదాయాలను మర్చిపోయారు చాలామంది. సాంప్రదాయాలను మా అధికారులు కూడా మర్చిపోతున్నారు. మా కమిషనర్ గారు, మా రీజనల్ జాయింట్ కమిషనర్ గారు, మేమందరం కూర్చొని మాట్లాడేటప్పుడు ఒక సాంప్రదాయం ఇక్కడ ఇది అమ్మవారికి పొలిమేరల్ని కాపాడేటువంటి అమ్మవారు. ఇలాంటి అమ్మవార్లకి మన సూళ్లూరుపేట చెంగాలమ్మ అమ్మవారు, గంగమ్మ అమ్మవారు తిరుపతిలో, అలాగే ఇరుకుల పరమేశ్వరి అమ్మవారు, ఇలాగా గ్రామ దేవతలు మన ప్రాంతాల్లో కష్టం కలిగినా చెడు కలిగినా అమ్మవారిని కోలే వాళ్ళందరూ, కొలిచే వాళ్ళందరూ అమ్మ మీకు ఏదో చేస్తాం, అంటే అది చెప్పకూడని మాట కాబట్టి ఇక్కడ ప్రకటించలేకపోతున్నాను, కానీ ఇది సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి అనుగుణంగా మేము చేసుకోవాలంటే ఒక స్థలం లేదు, ఒక ప్రాంతం లేదు, గుడి ముందు చేయలేము, ఇది కమర్షియల్ ఏరియా అయిపోయింది, వ్యాపారస్తులు పెరిగిపోయారు, కుటుంబాలు పెరిగిపోయింది. కాబట్టి అటువంటిది మరి అమ్మవారికి నైవేద్యం పెట్టేటువంటి ఒక స్థలాన్ని మాకు కావాలి అనేటువంటి దానిలో దేవాదాయ శాఖ అధికారులు, ఎమ్మెల్యే గారు అందరం కూడా మాట్లాడుకున్నాం. బహుశా దీని తర్వాత మళ్ళీ ఒకసారి, అంటే కొద్ది రోజుల్లోనే, ఎక్కువ సమయం తీసుకో, కొద్ది రోజుల్లోనే జిల్లా కలెక్టర్ గారు మళ్ళీ మేమందరం వచ్చి ఒకటి రెండు స్థలాల్ని ఎమ్మెల్యే గారి అనుమతితో చూసి వారు ఏ స్థలం అయితే బాగుంటుంది, 10 మందికి ఉపయోగకరంగా ఉండే స్థలం ఏదో చూసి ఆ స్థలంలో వచ్చేటువంటి అమ్మవారి భక్తులు వారు ఇచ్చే నైవేద్యాన్ని అక్కడే వండుకొని ఆ వండినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి చూపించి తీసుకువెళ్ళే విధంగా దానికి ఒక స్థలాన్ని, దానికి ఒక వంటగది, షెడ్లు అవన్నీ కూడా నిర్మాణం చేయాలనేది ఇవాళ మా నిర్ణయం. నిర్ణయాన్ని త్వరలోనే అమలు పరుస్తాం. ఇవాళ ఈ ధ్యాన మందిరం పూజా కార్యక్రమంలో కూడా ఈరోజు అమ్మవారి యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఇది మేం చేస్తున్నామనేది కాదు, ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేనేదో ఇక్కడ కార్యక్రమం చేయాలని రాలేదు, ఇది అమ్మవారి సంకల్పం. ఆమె చెప్పినటువంటి సంకల్పాన్ని ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆమోదించి ఈ బాధ్యతలు మాకు అప్పగిస్తే నేను, మా శాఖ అధికారులు, జిల్లా అధికారులు, సోదర శాసనసభ్యులు అందరం కలిసి వాళ్ళు ఇక్కడికి వచ్చాము. కాబట్టి అమ్మవారి సంకల్పం ఏదైనా సరే ఆ సంకల్పాన్ని నెరవేర్చడమే లక్ష్యంగా ఇప్పటి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం పనిచేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులందరికీ కూడా ఒకసారి తెలియజేస్తూ మీ అందరి యొక్క సహకారం, ఇటువంటి దాతృత్వ కార్యక్రమాలు, ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి విధంగా మీడియా అంతా కూడా సహకరించాలని, మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించి ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ చేసే విధంగా మీరందరూ కూడా మాకు తోడ్పాటుని ఇవ్వాలని మీడియా మిత్రులను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై పోలవరం.